భారత ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్లో స్నార్క్లింగ్ను ఆస్వాదించారు. ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటనకు సంబంధించిన ఆసక్తికరమైన చిత్రాలను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. స్నోర్కెలింగ్ ఫోటోలను పంచుకుంటూ సాహసం చేయాలనుకునే వారి జాబితాలో లక్షద్వీప్ ఉండాలని ప్రధాని అన్నారు. స్నార్కెలింగ్ ప్రయత్నించాను, ఇది ఒక ఆహ్లాదకరమైన అనుభవం అంటూ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. ప్రకృతి అందాలతో పాటు లక్షద్వీప్లోని ప్రశాంతత కూడా మంత్రముగ్ధుల్ని చేస్తుందని ప్రధాని మోదీ చెప్పారు. ఈ ప్రశాంత వాతావరణం నూట నలభై కోట్ల మంది భారతీయుల సంక్షేమం కోసం మరింత కష్టపడి ఎలా పనిచేయాలో ఆలోచించే అవకాశాన్ని కల్పించిందన్నారు. స్నార్క్లింగ్తో పాటు అందమైన బీచ్లో మార్నింగ్ వాక్ చేసిన చిత్రాలను కూడా ప్రధాని మోదీ పంచుకున్నారు. లక్షద్వీప్ కేవలం ద్వీపాల సమూహం కాదు, ఇది సంప్రదాయాల వారసత్వం. అక్కడ ప్రజల స్ఫూర్తికి నిదర్శనం. తన ప్రయాణం నేర్చుకుంటూ ఎదుగుతూ గొప్పగా సాగింది అంటూ పేర్కొన్నారు. ప్రధాని మోదీ తన బీచ్ వాక్ చిత్రాలను కూడా పంచుకున్నారు. ఫోటోలో ప్రధాని కుర్చీపై కూర్చుని సముద్ర దృశ్యాన్ని చూస్తున్నట్లు కనిపించారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాల లబ్ధిదారులతో కూడా ప్రధాని మోదీ సమావేశమయ్యారు. అందులో Ayushman Bharat, P M Kisan, P M Awas, Kisan credit card వంటి పథకాల నుండి లబ్ధి పొందుతున్న వ్యక్తులు ఉన్నారు.